హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం తోటకూర, పాలకూర, టమాటాలు హార్వెస్ట్ చేసుకుందాము. రెండు టబ్బుల్లో ఉందండి తోటకూర. ఈ తోటకూరని హార్వెస్ట్ చేసుకుందాము. ఇంకా ఇలా ఇవి చిన్న మొక్కలుగానే ఉన్నాయండి, ఇంకా ఉంచితే ముదిరిపోతున్నాయి, అందుకనే ఇంకా హార్వెస్ట్ చేస్తున్నా. కొంచెం పెద్ద అయితే చాలండి, ముదిరిపోతున్నాయి. అందుకని మనం చిన్నగా ఉన్నప్పుడే కట్ చేసుకుంటే లేతగా ఉంటాయి, తినడానికి బాగుంటాయండి తోటకూర. చాలా ఫాస్ట్గా ఉడుకుతుందండి లేతగా ఉంటే కూర. మనం కట్ చేసుకుంటే మళ్ళీ మళ్ళీ వస్తుంటుందండి తోటకూర, అందుకనే నేను కట్ చేస్తాను. ఇది మూడోసారి అండి కట్ చేయడం. ఒక టబ్బులోది కోసేసాము, ఇంకా ఈ టబ్బులోది కూడా కోసుకుందాము. ఒక సైడ్ నుంచి కోసుకుంటూ వస్తున్నా. చాలా బాగుందండి, హెల్దీగా, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది తోటకూర. ఎంతైనా మనం పండించుకున్న తోటకూర కదండి, లేతగా ఉంటుంది, కర్రీ చేసుకున్నా తింటున్నా సూపర్గా ఉంటుంది, చాలా హెల్దీ కదండి మనకి.
ఏ మందులు లేకుండా ఎరువులతోనే పండించుకుంటున్నాం మనం. కిచెన్ వేస్ట్ తోటి, ఆవుల ఎరువు, గేదెల ఎరువుతోటే పండించుకుంటున్నాం మనం. అందుకని మంచి హెల్దీ, ఎక్కువ పోషకాలు ఉంటాయి తోటకూరలో. ఇలా మనం పండించుకున్నది హార్వెస్ట్ చేసుకుంటే చాలా హ్యాపీ అనిపిస్తుందండి మనకి. మీరు కూడా వేస్ట్ డబ్బాలలో ఇలా తోటకూర విత్తనాలు చల్లుకోండి, ఈజీగా పెరుగుతుందండి తోటకూర. చాలా ఈజీ పెంచుకోవటం కూడా. కట్ చేశానండి, ఇంక ఇవి మళ్ళీ వస్తాయి మనకి. చూడండి ఎంత వచ్చేసిందో మనకి తోటకూర, బుట్ట నిండా వచ్చింది. ధర్మాకోల్ బాక్సుల్లో తోటకూర, పాలకూర వేసానండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. తోటకూర చూడండి ఎంత ఒత్తుగా వచ్చేసిందో, చాలా బాగా పెరుగుతుంది. మట్టి కూడా కొంచెమే పట్టిందండి, అయినా కానీ బాగా వచ్చేసింది తోటకూర కానీ పాలకూర కానీ. మీరు కూడా ధర్మాకోల్ బాక్సులు కానీ, మీ ఇంట్లో ఏవైనా ప్లాస్టిక్వి వేస్ట్ బాక్సులు కానీ ఉంటే తోటకూర, పాలకూర, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ పెంచుకోవచ్చండి. మనం కుండీలు కూడా కొనాల్సిన పని లేదు ఈ తోటకూరలకి, ఆకుకూరకి. మన దగ్గర ఏ వేస్ట్ బాక్స్ ఉన్నా కూడా పెంచుకోవచ్చు మనం. విత్తనాలు చల్లితే అవే వస్తాయండి. మట్టిని మంచిగా కలిపి పెట్టుకుంటే చాలు, ఈజీగా వచ్చేస్తుంది తోటకూర. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇక్కడ కూడా హైట్గా ఉన్నాయి, కట్ చేస్తున్నా. ఎందుకంటే అండి ముదిరిపోతాయి. మనం పెరిగినట్టు కట్ చేసుకోవాలి. ఆకుకూరలు పెంచుకోవటం చాలా ఈజీ అండి. చిన్న చిన్న బాక్సుల్లో కూడా పెంచుకోవచ్చు మనం ఆకుకూరని.
ఈ బెండ మొక్కలో కూడా ఆకుకూర ఉందండి, తోటకూర కట్ చేద్దాము. ఇది నేను చూసుకోలేదండి అసలు. చూడండి ఎలా ముదిరిపోయాయో, చూసుకోకపోతే ఇలానే అవుతుందండి, మనం కట్ చేయకపోతే ముదిరిపోతుంది. అందుకని మనం చూసుకుని ఎప్పటికప్పుడు కట్ చేసుకోవాలి ఆకుకూరల్ని. ముదిరిపోతే తినలేమండి అసలు, బాగుండదు. మనకి తోటకూర బుట్ట నిండా వచ్చింది. ఇది ముదిరిపోయిందిలేండి, ఇది వద్దు. చూసారా మనకి బుట్ట నిండా వచ్చింది. వారానికి ఒకసారి వస్తుందండి ఇలా బుట్ట నిండా మనకి తోటకూర. పాలకూర కావాలంటే పాలకూర, పుదీనా కావాలంటే పుదీనా, తోటకూర కావాలంటే తోటకూర, ఏది కావాలంటే అది మనం పైకి వచ్చి కోసుకోవచ్చు. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వండుకోవచ్చండి ఆకుకూరల్ని మనం పెంచుకుంటే. సిలోన్ బచ్చలు చూడండి ఎలా పెరిగిందో, చిన్న చిన్న ఫ్లవర్స్ కూడా వస్తున్నాయి, పింక్ కలర్ ఫ్లవర్స్ వస్తున్నాయండి సిలోన్ బచ్చలకి. ఈ సిలోన్ బచ్చల్లో మంచి పోషకాలు ఉంటాయంటండి. మీరు కూడా సిలోన్ బచ్చల్ని పెంచుకోండి, ఈజీగా పెరుగుతుందండి. ఒక కొమ్మ వేస్తే చాలు అల్లుకుపోతుంది. నేను ఒక కొమ్మ వేసానండి అంతే. చూడండి ఎంత బాగా వచ్చిందో. మనము పాలకూర హార్వెస్ట్ చేసుకుందాము. ఇందులో ఒక మొక్క తోటకూర ఉందండి. చూడండి పాలకూర ఎలా పెరిగిందో, ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. ఇప్పుడు కట్ చేసుకుందాము పాలకూర. చాలా హ్యాపీ అనిపిస్తుందండి ఇలా హార్వెస్ట్ చేస్తుంటే మనకి, మనం పండించుకున్నది కాబట్టి మనకి చాలా హ్యాపీనిస్తుంది. చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత బాగుందో పాలకూర. టబ్బులోది మొత్తం కోస్తున్నాను.
మనం పండించుకుంటేనేనండి ఫ్రెష్ ఆకుకూర తినగలం, లేదంటే మందులతో పండించని తినాల్సిందే మనం కొనుక్కుని. అందుకని కుండీలు కొనే పని లేదండి. చెప్పాను కదా వేస్ట్ బాక్సుల్లో కూడా పెంచుకోవచ్చని చూపించాను మీకు. ధర్మాకోల్ బాక్సులు అలాంటివి ఏ ఉన్నా కూడా మనం పెంచుకోవచ్చు ఆకుకూరల్ని. నేను జాగ్రత్తగా కట్ చేస్తున్నానండి, ఎందుకంటే మళ్ళీ వస్తుందండి మనకి పాలకూర, అందుకని కట్ చేస్తున్నా మళ్ళీ రావడానికి. లేదంటే వేర్లతో సహా తీసేయచ్చు. అలా తీసేస్తే ఒకసారికేనండి మనకు వచ్చేది. ఇలా కట్ చేస్తే 2-3 సార్లకు వస్తుంది మనకి పాలకూర. ఇదంతా గడ్డు ఉందండి పాలకూరలో, ఇదంతా తీసేయాలి. అక్కడక్కడ తోటకూర ఉంది, ఈ కొంచెం కూడా కట్ చేసుకుందాం. మళ్ళీ చిగుళ్ళు వస్తాయండి, చిగుళ్ళు వచ్చి మనకి మళ్ళీ పాలకూర వస్తుంది, అందుకని కట్ చేస్తున్నా నేను. మనకి మళ్ళీ మళ్ళీ రావాలంటే ఇలా కట్ చేసుకోవాలి. నేను తోటకూర 2 టబ్బులు, పాలకూర 2 టబ్బులు అలా వేసానండి.
పుదీనా కూడా 2 టబ్బుల్లో ఉంది. చూడండి పుదీనా ఎంత బాగా వచ్చిందో. ఇందులో కూడా ఉంది పుదీనా. ఒక్కొక్కటి రెండు రెండు టబ్బుల్లో ఇస్తున్నానండి ఒక్కొక్క ఆకుకూర. ఇది అంతా గడ్డి ఉంది, ఈ గడ్డి అంతా క్లీన్ చేస్తే మళ్ళీ ఆకుకూర కొత్త చిగుర్లు వచ్చి మళ్ళీ ఫ్రెష్గా వస్తుందండి మనకి. చూడండి బుట్ట నిండా వచ్చింది మనకి పాలకూర కూడా. ధర్మాకోల్ బాక్సుల్లో కూడా ఉందండి పాలకూర. ఈ పాలకూరను కూడా కట్ చేసుకుందాము. పెరిగింది పెరిగినట్టు కట్ చేస్తున్నాను. ఇవి వేస్ట్గా ఉన్నాయండి ధర్మాకోల్ బాక్సులు. ఇది వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి ఆకుకూరలు వేసాను. చూసారండి ఎంత బాగా పెరిగాయో మనకి. ఏది వేస్ట్ కాదండి, అది వస్తువులైనా సరే మొక్కలైనా సరే. మొక్కలనైతే కంపోస్ట్ చేసుకోవచ్చు, వస్తువులైతే మొక్కల్ని పెంచుకోవచ్చండి. బాగా పెరిగాయి పాలకూర. చూడండి మనకి ఎంత వచ్చేసిందో పాలకూర, బుట్ట నిండా వచ్చింది పాలకూర కూడా. ఇలాంటి ఫ్రెష్ ఆకుకూరలు తింటే చాలా హెల్దీగా హ్యాపీగా ఉంటారండి ఫ్యామిలీ. అందుకని మీరు కూడా ఆకుకూరలు పెంచుకోవడానికి ట్రై చేయండి. టమాటాలు హార్వెస్ట్ చేసుకుందాము. 4 టబ్బులు వేసానండి టమాటా మొక్కలు. చూడండి ఇది మూడోసారి అండి హార్వెస్ట్ చేయడం టమాటాలని. చూడండి ఎంత ఎర్రగా ఉందో టమాటా, పండిన వరకు కోస్తున్నా.
7 కాయలు వచ్చాయండి టమాటాలు. ఈరోజు పాలకూర, తోటకూర, టమాటాలు హార్వెస్ట్ చేసుకున్నామండి. ఇప్పుడు మీకు చూపిస్తాను మనకి తోటకూర, పాలకూర ఎంత వచ్చిందో. చూడండి తోటకూర ఎంత వచ్చిందో. ఇప్పుడు పాలకూర చూపిస్తున్నా. పాలకూర చూడండి మనకి ఎంత వచ్చింది, అసలు చాలా వచ్చిందండి. ఇది మూడోసారి అండి హార్వెస్ట్ పాలకూర, తోటకూర, టమాటాలు. టమాటాలు కూడా బాగా టేస్టీగా ఉన్నాయండి. టమాటాలు మాత్రం చాలా జ్యూసీగా చాలా బాగున్నాయి టమాటాలు. మీరు కూడా వేస్ట్ బాక్సులున్నా, ఏమైనా పనికిరానివి డబ్బాలు అలాంటివి ఉన్నా కూడా ఆకుకూరలను పెంచుకోవడానికి ట్రై చేయండి. చాలా బాగా వస్తాయండి. పెంచుకోవటం కూడా చాలా ఈజీ. మనం హెల్దీ ఫుడ్ తినొచ్చు.